క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ముగ్గురు న్యాయాధిపతులు మనం చూస్తాం. దేవుని ప్రజలు పాపం చేసి దేవుని మీద తిరుగుబాటు చేసి శత్రువు చేతిలో బానిసలుగా ఉన్న సమయాల్లో తిరిగి ఇజ్రాయేల్ ప్రజలు అనగా దేవుని ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన వారికి ఒక్కొక్క న్యాయాధిపతిని ఇస్తూ శత్రువు చేతిలో నుంచి వారిని విడిపిస్తూ వచ్చాడు. అయితే ఇక్కడ నాలుగవ వచనంలో ఒక మాట నేను చదువుతున్నాను. చివరి భాగంలో, యెహోవా మోషే ద్వారా తమ తండ్రులకిచ్చిన ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో తెలుసుకున్నట్లు ఇజ్రాయేలును పరిశోధించుటకై ఆ జనములను ఉండనిచ్చెను. ఇక్కడ శత్రువులందరినీ దేవుడు వెలగొట్టలేదు. కొంతమంది శత్రువులు వారి మధ్యలోనే నివసిస్తున్నారు. కనానీయుల్లో, పెరిజీయుల్లో, అమోరీయులు, హిత్తీయులు, యెబూసీయులు, ఇలాగ కొంతమంది ప్రజలు ఇంకా శేషం అక్కడ మిగిలి ఉన్నారు. ఇది ఒక పెద్ద పరీక్షగా దేవుడు చూస్తున్నాడు. దేవుని ప్రజలు అంటే గతంలో యెహోవా జరిగించినటువంటి యుద్ధములు చూడనటువంటి తరం, వీరు దేవుని అనుసరించి ప్రవర్తిస్తారా లేక వీరి హృదయంలో ఉన్నది ఏంటి, శత్రువులతో వారు మిళితమైపోతారా అని ఒక పరీక్షగా పెట్టాడు. దేవుడు ఊహించినట్టే వారి పిల్లల్ని వీరు వివాహం చేసుకుంటూ వీరి పిల్లల్ని వారికి ఇస్తూ వారిలో మిళితమైపోయారు. కొన్ని సందర్భాల్లో మనకు సరిగా అర్థం కాదు, కానీ ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇది తీసివేయబడలేదు అనుకుంటాం. అది మన మంచికి అన్నట్టుగా మనకు ఆ తదుపరి అర్థమవుతుంది. ఈ మాట నేను చదువుతున్నప్పుడు నాకు కొరింథీ పత్రికలో పౌలు మాట్లాడినటువంటి మాట నాకు జ్ఞాపకం వస్తున్నాయి. రెండవ పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఏడవ వచనం, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తం నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తం నన్ను నలగొడు నలగొడుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని నేను ప్రభువును వేడుకున్నాను. అయితే ప్రభు ఏం జవాబిస్తున్నాడు? నా కృప నీకు చాలును అన్నాడు. ఒకవేళ పౌలు స్థానంలో మనం ఉంటే జీవితకాలము బాధపడుతూ జీవితకాలము ఆ విషయము ప్రార్థిస్తూ ఉండేవారమేమో. పౌలు అంటున్నాడు, ముమ్మారు నేను ప్రభును వేడుకున్నాను, నా కృప నీకు చాలన్నాడు. ఇక అంశాన్ని పౌలు పక్కన పెట్టేశాడు. ఆ తర్వాత హెచ్చిపోకున్నట్లుగా అది ఒక ముళ్ళుగా ఉండడమే మేలని ఎంచాడు. ఏదేమైనా ఈ న్యాయాధిపతుల గ్రంథం మూడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం మనం గమనిస్తే, ఇజ్రాయెల్ ఈ విధంగా దోషం చేసి ఎనిమిది సంవత్సరాలు శత్రువు చేతిలో అనుభవపడుతున్నారు.
ఎప్పుడైతే వారు దేవునికి మొరపెట్టారో యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా, న్యాయాధిపతిగా దేవుని ప్రజలకు ఆయన నియమించాడు. ఇతను మొట్టమొదటి న్యాయాధిపతి. ఒత్నీయేలు అనగానే మనకేం జ్ఞాపకం వస్తుంది? కాలేబు యొక్క ఒక ప్రకటనను తీసుకొని రోషంగా శత్రు మీదకి వెళ్ళి యుద్ధం చేసి కాలేబు కుమార్తెను వివాహం చేసుకున్నాడు కదా, అతనే ఈ ఒత్నీయేలు మొదటి న్యాయాధిపతి. ఇతడు యూదా వంశానికి సంబంధించిన వాడు. అయితే పదవచనం అంటుంది, యెహోవా ఆత్మ అతని మీదకి వచ్చెను గనుక అతడు ఇజ్రాయేలుకు న్యాయాధిపతి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా శత్రువు శత్రువు రాజులను అతని చేతికి అప్పగించినట్టుగా పదవచనంలో మనం చూస్తాం. పాత నిబంధన కాలంలో యెహోవా ఆత్మ అతని మీదికి రాగా, బలముగా రాగా, ఇలాగా సమూయేలు కానివ్వండి, దావీదు కానివ్వండి, సంసోను కానివ్వండి, ఆయా సందర్భాల్లో అంటే ఒక సూపర్ న్యాచురల్ థింగ్, అసాధారణమైన కార్యాలు చేయవలసిన సందర్భాల్లో దేవుని ఆత్మ వారి మీదకి బలముగా దిగి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఈ ఒత్నీయేలు న్యాయాధిపతిగా ఉండిన దినాల్లో నలభై సంవత్సరాలు దేశముగా దేశము నెమ్మదిగా ఉన్నట్టుగా పద్నాలుగు పదకొండవ వచనంలో మనం గమనిస్తాం. పన్నెండవ వచనం మీరు చూడండి, ఇజ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులైరి. నడిపించేటువంటి నాయకుడు మరణించిన ప్రతి తరువాత తిరిగి ఇజ్రాయేలు దోషం చేస్తున్నారు, తప్పిపోతున్నారు, యెహోవా ఉగ్రతకు లోనవుతున్నారు. కొంతకాలం తర్వాత అది భరించలేక తిరిగి మొరపెడుతున్నారు. దేవుడు తిరిగి వారికి ఒక న్యాయాధిపతిని ఇచ్చాడు. ఇక్కడ దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు తిరిగి శత్రువు చేతుల్లో వీరు మొత్తబడుతున్నారు. ఆ సమయంలో వారు మొరపెట్టగా బెన్యామీను వంశానికి సంబంధించినటువంటి ఆ యెహూదును దేవుడు వారికి రక్షకుడిగా నియమించాడు. ఇజ్రాయేలు మోయాబీలకు దాసులుగా ఉన్నందున ఏటేటా వారికి ఆ పన్ను కడుతూ వచ్చారు, కప్పము చెల్లిస్తూ వచ్చారు. అయితే యెహూదు చేతికి ఆ కప్పమునిచ్చి శత్రువురాజు దగ్గరికి పంపారు. అయితే యెహూదు ఎంత ధైర్యశాలి అంటే తను ఒంటరిగా కప్పము చెల్లించడానికి వెళ్ళాడు, కానీ ఒక కత్తిని రెండంచులు గల ఖడ్గము అని రాశారు ఇక్కడ. తన తొడ మీద దాన్ని రహస్యంగా ఉంచుకొని ఏకాంతంగా రాజును కలిసి దేవుని మాట ఏదో చెప్పాలని ఆలోచన రాజుతో చెప్పి ఒంటరిగా ఉన్నప్పుడు ఆ రాజును యెహూదు కడుపులో పొడిచి చంపేస్తున్నాడు. ఆ రోజుల్లో మోయాబు చేతుల నుంచి ప్రజల్ని విడిపించేందుకు న్యాయాధిపతి అయిన యెహూదు చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉంది. హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, దేవుని యొక్క వాక్యము రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే పదునైనది. అయితే పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు ఆరవ అధ్యాయంలో అంటాడు కదా, దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అని. ఇజ్రాయేలు దోషులైనప్పుడు వారిని విడిపించేందుకు వారిలో నుండే ఒకరిని దేవుడు లేవనెత్తినట్టుగా, అంటే బలహీనలను బలపరిచి దేవుడు వాడుకున్నట్లుగా ఈ దినములలో శత్రువు చేతిలో నుంచి, సాతాను చేతిలో నుంచి ప్రజల్ని, దేవుని ప్రజల్ని విడిపించడానికి ఈ నూతన నిబంధన న్యాయాధిపతులుగా ఇదిగో రెండంచులు గల ఖడ్గమనే వాక్యమును ధరించిన వారమై దేవుని ప్రజలను విడిపించుదుముగాక. మీరు న్యాయాధిపతుల గ్రంథం మూడవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనం చూస్తే, ఆ కాలమున వారు మోయాబీల్లో బలము గల శూరులైన పరాక్రమశాలులను పదివేల మందిని చంపిరి, ఒకడును తప్పించుకొనలేదు. ఆ దినమున మోయాబీయులు ఇజ్రాయేళ్ల చేతి కింద అనపబడగా దేశము ఎనభై సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎనిమిది సంవత్సరాలు బానిసలుగా ఉన్న తర్వాత ఒత్నీయేలుని దేవుడు లేవనెత్తాడు. ఆ తర్వాత దేశం నలభై సంవత్సరాలు నెమ్మదిగా ఉంది. ఈ ఒత్నీయేలు యూదా ఆ వంశానికి, గోత్రానికి సంబంధించిన వాడు. అయితే రెండవదిగా తిరిగి పద్దెనిమిది సంవత్సరాలు వారు బానిసలుగా ఉన్నారు. శత్రువు చేతికి ఆ కప్పం చెల్లిస్తున్నారు. ఆ దినాల్లో వాళ్ళు మొరపెట్టినప్పుడు దేవుడు యెహూదును లేవనెత్తాడు. ఇతని కాలంలో అంటే ఇతడు ఇతడు ఆ ఇజ్రాయెల్ను విడిపించిన తర్వాత దేశము ఎనభై సంవత్సరాలు నెమ్మదిగా ఉన్నింది. ఇతడు మోయాబు రాజు అయినటువంటి ఎగ్లోనును చంపాడు. ఇక మనకి ఈ అధ్యాయంలో కనపడుతున్న మూడవ న్యాయాధిపతి, ఇతని చరిత్ర పెద్దగా రాయబడలేదు, ఏ గోత్రానికి సంబంధించిన వాడు కూడా తెలియదు. కానీ దేవుని చేతిలో ఇతడు వాడబడ్డాడు. నిజంగా ఒక అద్భుతకరమైన విషయం ఏంటంటే, గిద్యోనును దేవుడు దర్శించినప్పుడు నా కుటుంబము ఎన్నికైంది కాదు, నా వంశము కూడా ఎన్నికైంది కాదు అని చెప్పినట్టే, ఇతనికి చరిత్ర ఏం లేకపోయినా ఆ దినాల్లో దేవుడు ఆ తన చేతిలో ఒక సాధనంగా ఇతన్ని వాడుకున్నాడు. అతని చూడండి, అతని తర్వాత ముప్పై వచనంలో అనాథ కుమారుడైన శమ్గరు న్యాయాధిపతిగా ఉండెను. అతడు ఫిలిష్తీయులలో ఆరు వందల మందిని మునుకోల కర్రతో హతం చేసెను. అతడును ఇజ్రాయేలును రక్షించెను. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. శక్తి చేత కాదు, బలం చేత కాదు, ఇది దేవుని ఆత్మ ద్వారా మాత్రమే సాధ్యమని మనము తప్పకుండా ఒప్పించబడాలి. ఎందుకంటే మునుకోల కర్ర ఏ ఇనుప ఆయుధం కాదు, ఖడ్గము కాదు, లేకపోతే ఏ బలమైనటువంటి వస్తువు కాదు. కేవలం మునుకోల కర్రతో ఆరు వందల మందిని ఫిలిష్తీయులను హతం చేశారు. నాకు సంసోను జ్ఞాపకం వస్తున్నాడు. గాడిద దవడ ఎముకతో ఎలాగ యుద్ధం చేశాడు అతను. మనుషులు ఎవరైనా వారు ఉపయోగించినటువంటి ఆయుధం ఏదైనా దేవుడు తన ప్రజలకు విడుదల ఇవ్వాలనుకున్నాడు కనుక శత్రు మీద విజయము వారికి అనుగ్రహించాడు. ఈ అంచె దినములలో మనకు సామర్థ్యం లేకపోయినను బలహీనులమైనప్పటికీ దేవుని యొక్క ప్రజలను శత్రువు చేతుల నుంచి విడిపించేందుకు ఆధ్యాత్మికమైన న్యాయాధిపతులమై దేవుని పక్షాన యుద్ధములు పోరాటములు చేయుదుముగాక. మన తరములో కొందరినైనా విడిపించేందుకు దేవుడు మనల్ని వాడుకొనుగాక. God bless you, God bless you.